కోల్కతా టెస్ట్లో టీమిండియా ఓటమి తర్వాత ప్రపంచ test championship
Taste Daily. Taste the Daily.
twenty twenty five twenty twenty seven సైకిల్లో భారత్ నిలబడడం అనుమానంగా మారింది. ఇప్పటివరకు Shubman Gill captaincy లో టీమిండియా మిగిలిన అన్ని టీమ్స్ కంటే చాలా ఎక్కువగా ఎనిమిది టెస్టులు ఆడి అందులో కేవలం నాలుగు టెస్టుల్లో మాత్రమే గెలిచి మూడు మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఓ మ్యాచ్ డ్రాగా ముగిసింది. దీంతో ఈ సైకిల్లో కేవలం యాభై నాలుగు పాయింట్ పదిహేడు పాయింట్లతో నాలుగో ప్లేస్కి పరిమితమైంది టీమిండియా. సాధారణంగా డబ్ల్యూటీసీ ఫైనల్కు అర్హత సాధించాలంటే అవసరమైన పీటీసీ సిక్స్టీ ఫోర్ పర్సెంట్ నుంచి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ మధ్య ఉండాలి. కానీ టీమిండియా దగ్గర కేవలం ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ పాయింట్స్ మాత్రమే ఉండడంతో ఇక్కడి నుంచి టీమిండియా టాప్ టూలోకి చేరడం దాదాపు కష్టంగా కనిపిస్తుంది. అయితే అసాధ్యమైతే కాదు, ఎందుకంటే భారత్ ప్రస్తుతం సౌత్ ఆఫ్రికాతో ఓ టెస్ట్ మ్యాచ్, శ్రీలంక న్యూజిలాండ్తో రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లు, ఆస్ట్రేలియాతో ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ఆడాల్సి ఉంది. ఈ మ్యాచ్లో దాదాపు సాధ్యమైనన్ని ఎక్కువ మ్యాచ్లో భారత్ గెలవాలి. అప్పుడే భారత్ డబ్ల్యూటీసీ ఫైనల్లోకి చేరే ఛాన్స్ ఉంటుంది. స్టాటిస్టికల్గా మాట్లాడుకుంటే మొత్తం పది మ్యాచ్ల్లోనూ భారత్ గెలిస్తే డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు మూడు పాయింట్లు, ఒక మ్యాచ్లో ఓడిపోయి తొమ్మిది మ్యాచ్లో గెలిస్తే డెబ్బై నాలుగు పాయింట్ సున్నా ఏడు పాయింట్లతో దర్జాగా టాప్ టూలోకి చేరుకోవచ్చు. అదే రెండు మ్యాచ్ల్లో ఓడిపోయి ఎనిమిది మ్యాచ్ల్లో గెలిస్తే అరవై ఎనిమిది పాయింట్ యాభై రెండు శాతం పాయింట్లతో అతి కష్టం మీద టాప్ టూకి క్వాలిఫై కావచ్చు. ఇక మూడు మ్యాచ్ల్లో ఓడిపోయామంటే మనం టాప్ టూ చేరడం అసాధ్యమే. ఎందుకంటే మూడు మ్యాచ్ల్లో ఓడిపోయి ఏడు మ్యాచ్ల్లోనే గెలిస్తే మనం అరవై రెండు పాయింట్ తొమ్మిది ఆరు పర్సెంట్ పాయింట్లు మాత్రమే సాధిస్తాం. టాప్ టూలో అడుగు పెట్టాలంటే అది సరిపోదు. అంటే ఫైనల్ ఆడాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అప్కమింగ్ పది మ్యాచ్ల్లోనూ టీమిండియా ఎట్టి పరిస్థితుల్లో రెండు మ్యాచ్లకు మించి ఓడిపోకూడదు. ఇదిలా ఉంటే ప్రస్తుతం డబ్ల్యూటీసీ పాయింట్స్ టేబుల్లో ఆస్ట్రేలియా మూడు మ్యాచ్ల్లో మూడు విజయాలతో హండ్రెడ్ పర్సెంట్ పాయింట్స్తో టాప్ ప్లేస్లో ఉంది. సౌత్ ఆఫ్రికా మూడు మ్యాచ్లో రెండు విజయాలతో అరవై ఆరు పాయింట్ ఆరు ఏడు పాయింట్స్తో సెకండ్ ప్లేస్లో,
Taste Daily. Taste the Daily.
Sri Lanka కూడా రెండు మ్యాచ్లో ఒక మ్యాచ్ గెలిచి అరవై ఆరు పాయింట్ అరవై ఏడు పాయింట్స్తో మూడో ప్లేస్లో ఉంది.